జ్యోతి శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనంటే గ్రహం తర కూడా గ్రహాలని కూడా ఈసారి ఎలా ఉన్నాయి గోచరంగా సూర్యుడు సింహంలోనూ కన్యలను సెప్టెంబర్ పదిహేడు తర్వాత ఉన్నాడు లాభాలు గోప్య శత్రువులు ఉన్నాయని చెప్పచ్చు బుధుడు కన్యలో బలంగా ఉండడం వల్ల వాణిజ్యం వ్యాపారం విద్యలో అనుకూలం కూడా చెప్పచ్చు శుక్రుడు సింహంలో మీ రాశికి అధిపతి వ్యక్తిగత కార్తీ సంబంధాలు ఆకర్షణంగా ఉన్నారని కూడా చెప్పచ్చు కుజుడు కర్కాటకంలో ఉంటూ పూర్వభాగంలో సింహంలోకి వస్తారు ఉద్యోగ ఒత్తిడి తర్వాత శక్తి పెరుగుతుందని కూడా చెప్తున్నారు గురు మిథునంలో ఉండడం వల్ల విదేశీయ ప్రయాణాలు లేదా మంచి మంచి ఆహ్లాదకరమైన ప్రయాణాలకు వచ్చే అవకాశాలు శని వక్రీకరించి కుంభంలో ఉండడం వల్ల సృజనాత్మక ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి రాహు కేతు మీనంలోను కన్నీలో ఉండడం వల్ల ఆరోగ్యం ఆధ్యాత్మికంలో కాస్త ప్రభావితం చూపిస్తున్నారు మరి వృత్తిపరంగా తీసుకుంటే రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వారికి ఇది మంచి ఫలితాలను ఇచ్చే ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు షేర్ మార్కెట్లో శుక్రబుధ ప్రభావం వల్ల మంచి లాభాలను పొందే అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి వ్యాపారులకి ఒప్పందాలు చేసుకుంటారు కొత్త ఒప్పందాలు చేసుకుంటారు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు పాత వ్యాపారంలో లాభసాటిగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు ఎక్స్పాన్షన్ ఆఫ్ బిజినెస్ చాలా అవకాశాలు ఉన్నాయి ఇంకా ఉన్న వృత్తిలోనే చాలా మంచి పేరు తెచ్చుకునే విధంగా ఈ కామర్స్ పరంగా కానీ టెక్నాలజీని ఉపయోగించుకొని మీ వ్యాపారాన్ని అద్భుతం చేసుకునే అవకాశాలు ఉన్నాయి ఇంకా ఉద్యోగస్తులకి వచ్చేటప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకి పై అధికారుల నుంచి ప్రశంసలు అవార్డ్స్ ఇది స్త్రీ పురుషులు ఇరువరికి కూడా వస్తుంది మీరు చేస్తున్న పనికి ఒక మంచి రివార్డ్స్ దొరుకుతుందని కూడా చెప్పచ్చు ఇంకా ప్రైవేట్ రంగం ఐటీ నాన్ ఐటీ వాళ్ళ రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా మీకు మంచి ప్రమోషన్స్ లేదా ఇంకో ఈ ఉన్న కంపెనీ నుండి ఇంకో కంపెనీకి వెళ్ళడం లేదా ఉన్న కంపెనీలోనే పై స్థాయికి వెళ్ళడం ఇలాంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఉద్యోగస్తులకి అని కూడా చెప్పవచ్చు ఐటీ నాన్ ఐటీ వాళ్ళకి మంచి అవకాశాలు కూడా చెప్పచ్చు ఇంకా కుటుంబ సభ్యులు భార్య భర్తల మధ్య సఖ్యత ఆనందంగా ఉండడం నూతనంగా వివాహమైన వాళ్ళు విదేశాలకి పర్యటనలకు వెళ్ళడం లేదా వివాహం కాని వారికి వివాహ సంబంధాలు రావడం కొత్త ఉద్యోగం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు అన్నదమ్ముల మధ్య సఖ్యత పెరుగుతుంది చాలా చక్కగా స్త్రీలకు సమాజంలో గౌరవం పెరుగుతుంది కుటుంబంలో గౌరవం పెరుగుతుందని కూడా చెప్పచ్చు విద్య విద్యార్థులకి ఇది ఒక మంచి టైం అని కూడా చెప్పొచ్చు పోటీ పరీక్షలు మంచి పడతాను విదేశీయ విద్యార్థులకు చాలా మంచి వచ్చే అవకాశాలు చదువు మీకు వెంటనే ఉద్యోగం అని కూడా చెప్పచ్చు క్యాంపస్ సెలక్షన్స్ మంచి మంచి ఆఫర్స్ ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు కనబడతాయి లా మేనేజ్మెంట్ కళ రంగం వారికి ఇది మంచి సమయం కూడా చెప్పొచ్చు ఈ చార్టెడ్ అకౌంట్స్ బ్యాంకింగ్ సెక్టార్ ఈ ఫైనాన్స్ రిలేటెడ్ గా ఉన్న వాళ్ళకి ఇది యోగ కాలం అని కూడా చెప్పవచ్చు అని కూడా చెప్పచ్చు క్రీడాకారులకి మంచి మంచి అవకాశాలు విదేశాలలో కూడా వెళ్ళి మంచి విజయం సాధించుకుని వచ్చే అవకాశాలు ఉన్నాయి కళాకారులకి సంగీత సినిమా రంగం వారికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు ఈ యొక్క ప్రింటింగ్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి పట్టిందల్లా బంగారమే అని కూడా చెప్పొచ్చు ఇంకా కాస్త ఆరోగ్య పట్ల జీర్ణ సమస్య ఈ బయట ఆహారాలు ఉన్నాయి చూసారు కలుషిత ఆహారాలు తీసుకోవడం వల్ల జీర్ణ సమస్య లేదా మీకు పొత్తి కడుపు మీద కాస్త ఇబ్బంది వచ్చే ఉన్నాయి ప్యాంక్రియాస్ మీద కూడా కొంచెం ఇబ్బంది వచ్చే ఉన్నాయి అవన్నీ కూడా చెక్ చేసుకోండి చర్మ సమస్యలు వచ్చే ఉన్నాయి ఈ యొక్క నర్వస్ స్ట్రెస్ కూడా వచ్చింది మంచి డాక్టర్ను సంప్రదించండి కోర్టు వ్యవహారాల్లో ఆలస్యమైన విజయం పొందే ఉన్నాయి భూమి ఇల్లు కొనుగోలుకుంటారు భాగస్వామి సమస్యలు పరిష్కారం చేసుకుంటారు మీకు ఈ నెల అదృష్టం కలిగించే రంగు నీలం మరియు తెలుపు అదృష్ట దిశ పశ్చిమం అని కూడా చెప్తూ ఉంటుంది మంచి రోజులు ఐదు పదమూడు ఇరవై ఇరవై ఏడు అని చంద్రాష్టమం చంద్రాస్తమం ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు చంద్రాష్టమం ఉంటుంది కాబట్టి ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి సంతకం పెట్టేటప్పుడు వాహనం నడిపేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు గంగణపతి అని సైలెంట్గా ఉండడం చాలా మంచిది పరిహారం ఏమైనా ఉంటుందంటే శుక్రవారంలో చక్కటి పేదలకు బియ్యం ఇవ్వండి వస్త్రదానం ఇవ్వండి చండీ సప్తసతీ పారాయణం చేయించండి లేదా చండీ హోమం చేయండి కనకదార స్తోత్రాన్ని పారాయణించండి అమ్మవారి దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి ఓం శుక్రాయ నమ ఓం శ్రీమాత్రే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు డైలీ జపం చేయండి ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి శక్తివంతమైనటువంటి కరుంగాలిమాలను నలభై ఎనిమిది రోజులు మన యొక్క దేవాలయంలో పూజ చేసి చండీ సుదర్శనం చేసి చక్కగా అందిస్తున్నాము దీనివల్ల అన్ని గ్రహ దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు ఐశ్వర్యంగా ఉంటారు సకల దోషాలు తొలగి విజయంగా పొందుతారు కావలసిన వారి కింద నెంబర్కి నాకు మాల కావాలని వాట్సాప్ పెట్టండి లేదు గురుగారు మీ ద్వారా మేము జాతకం తెలుసుకోవాలనుకున్నామని కింద నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మా అడ్మిని మీకు రిప్లై ఇస్తారు విజయోస్తూ